హాయ్ అండి. నిన్న మార్నింగు టిఫిన్ పనులన్నీ అయిపోయిన తర్వాత జన్ ఇది కజ్జికాయలు అయితే చేయడం స్టార్ట్ చేశానండి. పిండి అయితే ఆడి టూ డేస్ అయితే అవుతుందన్నమాట, లోపల పెట్టుకునే స్టఫింగ్ పౌడరు. ఇంకా నిన్న అయితే స్టార్ట్ చేశానండి. అర కేజీ మైదా పిండి అయితే కలిపేసుకున్నానండి. దాన్ని చిన్న చిన్న ముద్దలుగా చేసి ఈ విధంగా చిన్న చిన్న పూరీల్లాగా మనం చేసేసుకొని ఈ కజ్జికాయలు చెక్క ఉంటుంది కదండి, దాని మీద అయితే పెట్టేసుకొని చిన్న గెరిటతోటి ఒక గెరిటింపావు పిండిని అయితే అందులో స్టఫ్ చేసేసుకొని చుట్టూ అంచుల్ని తడితో రాసేసుకొని మనం చెక్కని గట్టిగా నొక్కేసుకుంటే మనకి కజ్జికాయ అనేది రెడీ అయిపోతుందండి. తర్వాత ఆ సైడ్స్ కొంచెం కొంచెం కట్ చేసేసుకుంటే కజ్జికాయ అనేది చూడ్డానికి నీట్గా ఉంటుందన్నమాట. ఎన్నిసార్లు చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తాయండి, పక్కా కొలతలతో కనుక మనం చేసుకుంటే. నాకు బాగా వచ్చిన వంటల్లో ఇది కూడా ఒకటండి. చాలా బాగా చేస్తాను ఎప్పుడూ కూడానండి. ప్రతి సంవత్సరం మేము కజ్జికాయలు అయితే చేసుకుంటామండి సంక్రాంతి పండక్కి. నాకు అరిసెలు వండటం అయితే రాదనమాట, అసలు అదొక్కటే రాదండి, అది కూడా నేర్చుకోవాలి. ఇంకా ఎప్పుడూ కూడా కజ్జికాయలు, జంతికలు, చెక్కలు ఇవన్నీ అయితే చేస్తానన్నమాట. తర్వాత ఆయిల్ అనేది బాగా వేడయిన తర్వాత చిన్న ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఈ కజ్జికాయల్ని అందులో వేసుకోవాలి. ఒకవైపు టర్న్ అయ్యేంత వరకు గెరిట అయితే అస్సలు పెట్టకూడదండి. ఒక వైపున ఫ్రై అయిపోయిన తర్వాత అప్పుడు ఇంకో వైపుకి టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం లేత రంగులోనే తీసుకోవాలండి. ఇవి తీసిన తర్వాత కలర్ అనేవి బాగా వస్తాయన్నమాట. ఇదిగో చూసారా, ఇవి ఇంకా రంగు వస్తాయండి కాసేపటికి. ఇలా టిఫిన్లో అయితే పెట్టేసుకున్నానండి. నేను కలిపిన అర కేజీ పిండికి అరవై రెండు కజ్జికాయలు అయితే అయినాయి అన్నమాట. లోపల స్టఫింగ్ కూడా అయిపోయింది. మిగిలిన పిండితో ఇలా చేస్తాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.